డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్. ఉపసంహరించుకోవాలి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి. డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్. వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించడానికి చూస్తున్న బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్. వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించడానికి చూస్తున్న బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్.
అధికారంలో వచ్చినప్పటి నుంచి మరి ముస్లిం మైనార్టీల మతాచారాలలో జోక్యం పైన ఈరోజు జోక్యం చేసుకోవడం జరిగింది. మరి చూసినట్లయితే ఈరోజు బీజేపీ ప్రభుత్వం మరి వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను ఆక్రమించడానికి, మరి ఆ ఆస్తులను మరి ప్రైవేట్ శక్తులకు ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది. ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులు మరి కొన్ని వందల ఏళ్ల క్రితం మరి ఆనాటి పెద్దలు మరి ముస్లిం మైనార్టీలు మరి ఇతర తరాల్లో మరి వచ్చిన ముస్లిం మైనార్టీలకు అభివృద్ధి సంక్షేమం కొరకు అది ఉపయోగపడాలని ఆ ఆస్తులను మరి వక్ఫ్ బోర్డు రాసిస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వం జోక్యం చేసుకోవడం ఇది చాలా బాధాకర విషయం. ఇది ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరిగే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. అదేవిధంగా దేశంలో 9.50 లక్షలు ఎకరాల భూములను ఈరోజు స్వాధీనం చేసుకొని మరి ప్రైవేట్ శక్తులైనటువంటి మరి పెద్ద పెద్ద వారికి చేతులు అప్పగించడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. మరి ఈ విషయాన్ని మేము ఆందోళన కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. దీనిని ఉపసంహరించుకునేంత వరకు పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని, అదేవిధంగా మరి పోరాడితే మరి తక్షణమే బీజేపీ ప్రభుత్వాన్ని యొక్క బుద్ధి కూడా తెలుస్తుందని ఈరోజు తెలియజేస్తున్నాం.
మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో కానీ మత కల్లోలం సృష్టిస్తూ ఆ వైపున వాళ్ళ యొక్క ప్రయత్నాలు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. మనం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రధానంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి మైనార్టీల వర్గం పైన మీరు టార్గెట్ గీస్తూ వాళ్ళ యొక్క ఆస్తుల పైన, వాళ్ళు తినే తిండి పైన, వాళ్ళు వేసుకునే బట్టల పైన, అదేవిధంగా వాళ్ళ ప్రార్థన మందిరాల పైన మీ యొక్క టార్గెట్ను ఇవాళ నిర్వహిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని గతంలోనే అనేక సందర్భాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో అనేక పోరాటాలకు రూపకల్పన జరిగింది. అదే మరి ఈ మధ్య పార్లమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డ్ చట్టం సవరించాలి. ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ చట్టం సవరించి ఆ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి అంశాల్లోనే అన్యాక్రాంతుల వ్యక్తులను మెంబర్లుగా చేర్చాలని చెప్పి కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు మొత్తం కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులు కాదు, పైగా బీజేపీ నాయకుల వాళ్ళ అబ్బా సొత్తు కాదు. ఈ యొక్క మైనార్టీ ఆస్తులు దాదాపు 100 ఏళ్ల క్రితం ఆ యొక్క మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం విద్యా రంగానికి కానీ, సాంస్కృతిక రంగానికి కానీ, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ యొక్క పూర్వీకులు మొత్తం కూడా యావత్ ఆస్తిని కూడా కేటాయించి వక్ఫ్ బోర్డు కింద తేవడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు మొత్తం యొక్క నిధులను కూడా మైనార్టీ సమాజానికి వాడాలని చెప్పి ఓ పక్క రంగనాథన్ కమిటీ సిఫారసు కానీ, అదేవిధంగా సహచర కమిటీ సిఫారసు కానీ, పుట్టస్వామి కమిటీ సిఫారసు కానీ, ఈ మూడు కమిటీలు కూడా ఆ విధంగా సూచించినప్పటికి కూడా ఈ కమిటీలు ఏమాత్రం లెక్క చేయకోకున్నట్టు ఆ యొక్క ఆస్తులను మొత్తం కూడా ఇవాళ పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేయడానికి బీజేపీ కుట్రమంతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం. ఇప్పటికే ఈ దేశంలో పెద్ద ఎత్తున ఆ వైపున ఆందోళన చెందుతున్నాయి. ఎందుకోసం ఆందోళన చెందుతున్నాయంటే ఈ భారతదేశంలో 9,40,000 ఎకరాలు కలిగినటువంటి అతి పెద్ద మూడవ సంస్థ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ బోర్డే అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా ఇప్పటికైనా ఈ నెల 18 నుంచి కూడా మరో దఫా చర్చ జరిపించాలి, ఆ యొక్క సవరణ చట్టాన్ని చేయాలని చెప్పి చర్చలు కూర్చుంటున్నటువంటి పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఈ ఉపసంహరించుకోవాలి వక్ఫ్ బోర్డు యొక్క ఉపసంహరణ చట్టాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.